నాలుగేళ్లకు పైగా సాగుతున్న యుద్ధం, మూడో ప్రపంచ యుద్ధ భయాలు పరిచయం చేసిన యుద్ధం, రెండు దేశాలు దొరకని ఒక్క పరిష్కారం. మాటల్లో చెప్పాలంటే ఇది రష్యా యుక్రెయిన్ వార్. మళ్లీ ట్రంప్ వచ్చాడు, యుద్ధం ఆపేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టాడు. వార్కి ఫుల్ స్టాప్ పడబోతుందని ఇప్పుడిప్పుడే కాస్త ఆశలు చిగురిస్తున్న వేళ కీలక పరిణామం చోటు చేసుకుంది. రష్యా అధ్యక్షుడు పుతిన్ ఇంటిపై డ్రోన్ దాడి జరిగింది. చేసింది ఎవరు? ఇది యుక్రెయిన్ పనేనా? ఈ ఘటనపై ట్రంప్ రియాక్షన్ ఏంటి?
శాంతి చర్చల వేళ కీలక పరిణామం. రష్యా అధ్యక్షుడు పుతిన్ ఇంటిపై దాడి. 91 డ్రోన్లతో పుతిన్ ఇంటిపై దాడులు. డ్రోన్ దాడి వెనక యుక్రెయిన్ హస్తం. రష్యా ఆరోపణల్లో నిజమెంత? డ్రోన్ దాడులపై యుక్రెయిన్ ఏమంటోంది? డ్రోన్ దాడులతో ట్రంప్కు కోపం వచ్చిందా? రష్యా యుక్రెయిన్ యుద్ధం వార్ జరుగుతోంది రెండు దేశాల మధ్యే అయినా ప్రత్యక్షంగానో పరోక్షంగానో ప్రపంచమంతా ఎఫెక్ట్ అవుతోంది. దాదాపు 4.5 ఏళ్లుగా సాగుతున్న ఈ యుద్ధానికి ఎప్పుడు బ్రేక్ పడుతుందా అని ప్రపంచమంతా ఎదురు చూస్తోంది. 24 గంటల్లో యుద్ధం ఆపుతాను అని ఎన్నికల ప్రచారంలో పదే పదే చెప్పిన ట్రంప్ అధ్యక్షుడిగా రెండోసారి బాధ్యతలు అందుకున్న నాటి నుంచి వార్ ఆపేందుకు చాలా ప్రయత్నాలు చేశారు. పుతిన్ జెలెన్స్కీతో వరుస సమావేశాలు నిర్వహించారు. ఓ శాంతి ప్రణాళిక తీసుకువచ్చి రెండు దేశాల ముందు పెట్టారు. ఎట్టకేలకు రెండు దేశాల మధ్య శాంతి చర్చలు మొదలయ్యాయి. సానుకూలంగానే సాగుతున్నాయి కూడా. యుద్ధానికి ముగింపు పడే రోజు దగ్గరలోనే ఉందనే ఆశలు కూడా కనిపించాయి. కట్ చేస్తే ఒక్క పరిణామం మరింత టెన్షన్ పెంచుతోంది. మాస్కో సమీపంలోని పుతిన్ ఇంటిపై యుక్రెయిన్ డ్రోన్ దాడులకు పాల్పడిందని రష్యా సంచలన ఆరోపణలు చేసింది. ఇదే ఇప్పుడు హాట్ టాపిక్ అవుతోంది. ఏకంగా పుతిన్ ఇంటి మీదే యుక్రెయిన్ దాడులకు పాల్పడిందని రష్యా చేసిన ఆరోపణలు ప్రపంచ దేశాల్లో ప్రకంపనలు క్రియేట్ చేస్తున్నాయి. డిసెంబర్ 28, 29 తేదీల్లో మాస్కోకు పశ్చిమాన నోవ్గోరోడ్ ప్రాంతంలోని పుతిన్ నివాసంపై 91 లాంగ్ రేంజ్ డ్రోన్లను ఉపయోగించి యుక్రెయిన్ దాడి చేయడానికి ప్రయత్నించిందని రష్యా విదేశాంగ మంత్రి లావ్రోవ్ ఆరోపణలు చేశారు. అయితే రష్యన్ వైమానిక రక్షణ దళాలు యుక్రెయిన్ దాడులను సమర్థవంతంగా తిప్పికొట్టాయని చెప్పారు. ఈ దాడిలో ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదని చెప్పారు. దీన్ని ఉగ్రవాద చర్యగా అభివర్ణించిన రష్యా ప్రతీకారం తీర్చుకుంటామని హెచ్చరించింది. అయితే రష్యా ఆరోపణలను యుక్రెయిన్ ఖండించింది. పుతిన్ నివాసంపై దాడులకు సంబంధించి రష్యా ఎలాంటి ఆధారాలు చూపించలేదని, ఇవి కేవలం నిరాధార ఆరోపణలు అని కొట్టిపారేసింది. శాంతి చర్చలను దెబ్బతీసేందుకు రష్యా డ్రామాలు చేస్తోందని విమర్శించింది. రెండు దేశాల మధ్య శాంతి చర్చలు ఇప్పుడిప్పుడే కాస్త కొలిక్కి వస్తున్నాయి. ఇలాంటి టైంలో పుతిన్ ఇంటిపై యుక్రెయిన్ డ్రోన్ దాడుల వ్యవహారం పంచాయతీని మళ్లీ మొదటికి తీసుకువచ్చినట్లు చేసింది. డ్రోన్ దాడుల ఘటనపై ట్రంప్ ఘాటుగా రియాక్ట్ అయ్యారు. నిజానికి రష్యా యుక్రెయిన్ యుద్ధాన్ని ఆపడం రాజకీయంగా, వ్యక్తిగతంగా ట్రంప్కు కీలకంగా మారింది. ఇలాంటి టైంలో పుతిన్ ఇంటిపై డ్రోన్ దాడులు జరగడంపై ఆయన ఓ రేంజ్లో ఫైర్ అవుతున్నారు. పుతిన్ స్వయంగా ఫోన్ చేసి దాడి జరిగిందని చెప్పారని, రష్యా యుక్రెయిన్ యుద్ధాన్ని ముగించేందుకు తాను తీవ్రంగా కృషి చేస్తోన్న సమయంలో ఇది కరెక్ట్ పద్ధతి కాదు అని మండిపడ్డారు. యుద్ధంలో దాడులు సహజమే, కానీ ఏకంగా అధ్యక్షుడి నివాసాన్ని లక్ష్యంగా చేసుకోవడం కరెక్ట్ కాదని ఆగ్రహం వ్యక్తం చేశాడు. అయితే అసలు అలాంటి దాడి జరగకపోవడానికి కారణం కూడా ఉందని, ఈ వార్తలపై తనకు ఇంకా పూర్తి స్పష్టత లేదని, ఇంటెలిజెన్స్ నివేదికల కోసం ఎదురు చూస్తున్నానంటూ ట్రంప్ మరో ఆసక్తికర వ్యాఖ్య చేశాడు. అయితే రష్యా మాత్రం దీనిపై రగిలిపోతోంది. పుతిన్ ఇంటిపై దాడి ఘటనను స్టేట్ టెర్రరిజం అంటున్న ప్రభుత్వం దీనికి గట్టిగా ప్రతీకారం తీర్చుకుంటామని ఇప్పటికే టార్గెట్ ఫిక్స్ చేసినట్లు వార్నింగ్ ఇస్తోంది. పుతిన్ ఇంటిపై డ్రోన్ దాడుల వ్యవహారంపై ప్రపంచవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. ఈ ఘటనను తీవ్రంగా ఖండించిన యుఏఈ నీచమైన దాడి అంటూ ఫైర్ అయింది. ప్రాంతీయ భద్రత, స్థిరత్వానికి ఇలాంటి ఘటనలు ముప్పుగా మారుతాయని ఫైర్ అయింది. ఇకటు అధ్యక్షుడు పుతిన్ ఇంటిపై దాడులు జరగడం తీవ్ర ఆందోళనకు గురి చేస్తుందని ప్రధాని మోదీ రియాక్ట్ అయ్యారు. రష్యా యుక్రెయిన్ మధ్య ప్రస్తుతం కొనసాగుతున్న దౌత్య ప్రయత్నాలు శత్రుత్వాలను అంతం చేయడానికి, శాంతిని సాధించడానికి మంచి మార్గాన్ని అందిస్తాయని, ఇలాంటి ప్రయత్నాలపై రెండు దేశాలు దృష్టి పెట్టాలని, వాటిని దెబ్బతీసే చర్యలను నివారించాలని ట్వీట్ చేశారు. ఓవరాల్గా దాడి జరిగిందని రష్యా రగిలిపోతుంటే అంతా అబద్ధమని యుక్రెయిన్ కొట్టిపారేస్తోంది. ఇది యుద్ధాన్ని కొత్త మలుపు తిప్పే అవకాశాలు కనిపిస్తున్నాయి. ట్రంప్, జెలెన్స్కీ మధ్య ఈ మధ్య జరిగిన చర్చల్లో కొంత పురోగతి సాధించినట్లు ప్రచారం జరిగింది. ఇప్పుడు పుతిన్ నివాసంపై దాడి వార్తలు శాంతి చర్చల దిశను మార్చే ఛాన్స్ ఉంది. రష్యా ఇప్పటికే తన చర్చల స్థితిగతులను రివ్యూ చేస్తామని ప్రకటించింది. ఇకటు ఓవైపు రెండు దేశాల మధ్య శాంతి చర్చలు నడుస్తున్నా మరోవైపు దాడులు కొనసాగుతూనే ఉన్నాయి.
మరిప్పుడు అధ్యక్షుడి ఇంటిపై డ్రోన్ అటాక్ వార్తలతో ఏం జరగబోతోందనే టెన్షన్ ప్రపంచాన్ని వెంటాడుతోంది.
8 యుద్ధాలు ఆపానని అడిగిన వాళ్ళకి అడగని వాళ్ళకి చెప్తూ తనని తాను శాంతి దూతలా ప్రమోట్ చేసుకుంటున్న ట్రంప్ కి రష్యా యుక్రెయిన్ యుద్ధం తలపోటుగా మారింది. ఏదో ఒక ప్రయత్నం చేసి వార్ని ముగింపు దశకు తీసుకొస్తే ఇప్పుడే పరిణామం మరింత టెన్షన్ పెడుతోంది. డ్రోన్ దాడి వార్తలు యుద్ధాన్ని ఏ మలుపు తిప్పబోతోంది? రష్యా ఏం చేయబోతోంది? ఇక శాంతి చర్చలకు బ్రేకేనా?
రష్యా యుక్రెయిన్ శాంతి చర్చలకు బ్రేకేనా? పుతిన్ ఇంటిపై దాడి వార్తలతో ఏం జరగబోతోంది? ఈ పరిణామం యుద్ధాన్ని ఏ మలుపు తిప్పనుంది? ప్రతీకారం తప్పదన్న రష్యా ఏం చేయబోతోంది? రష్యా యుక్రెయిన్ వార్ మరింత ముదరనుందా? ఉత్తర రష్యాలో ఉన్న వాల్దాయిలోని పుతిన్ వ్యక్తిగత నివాసంపై దాడి జరిగిందన్నది రష్యా ఆరోపణ. ఇలాంటి తరుణంలో ఆ ఇంటి దగ్గర భద్రతకు సంబంధించిన కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి. వాల్దాయ్ ప్రాంతంలోని పుతిన్ నివాసమైన వుజిన్ కాంప్లెక్స్ చుట్టూ అత్యంత పటిష్టమైన ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థను ఏర్పాటు చేసినట్లు ఉపగ్రహ చిత్రాల ద్వారా స్పష్టమవుతోంది. ఈ ఇంటి చుట్టూ 12 Pantsir S-1 air defence missile systems మోహరించారు. ఇవి నేల నుంచి గాలిలోకి వచ్చే ప్రమాదాలను అడ్డుకునే అత్యాధునిక రక్షణ వ్యవస్థలు. చిన్న చిన్న డ్రోన్లు క్షిపణులను పక్కాగా కూల్చేస్తాయి. కొన్ని ప్యాంట్సీర్ సిస్టమ్స్ ను ఎత్తైన టవర్లపై ఏర్పాటు చేశారు. గాలిలోని ఏ చిన్న కదలికనైనా వెంటనే గుర్తించేలా ఈ వ్యవస్థను రూపొందించారు. డ్రోన్లు లోపలికి వెళ్లి పుతిన్ను లక్ష్యంగా చేసుకోవడం ఇప్పుడు దాదాపుగా అసాధ్యం అని నిపుణులు అంటున్నారు.
యుక్రెయిన్ ప్రెసిడెంట్ ఏమన్నాడంటే జెలెన్స్కీ మేము చేయలేదు, వాళ్ళే వాళ్ళే చేసుకున్నారా, మాకేం సంబంధం లేదు, రోజు చేయమన్నారు. ఏదైనా ఇది ఆఖరి నిమిషాల్లో శాంతి రాకుండా ఏదో పార్టీ చేస్తున్నారు. యుక్రెయిన్ చేస్తున్నారా, రష్యాకు వాళ్ళే వాళ్ళు చేస్తున్నారా, ఇంకా టైం పెంచుతున్నారా, ఆఖరి నిమిషం లాభాలు తెచ్చుకుందామని ఇద్దరూ చేస్తున్నారా, బయటకు వస్తారు. మధ్యన డొనాల్డ్ ట్రంప్ ఉన్నారు కాబట్టి ఇవన్నీ తట్టుకుంటారు. ఇదేదో రకంగా శాంతి తేవాలి. ఇది ఒక డెస్పరేట్గా ఎవరో చేశారు, అది ఎవరు చేశారో తెలియదు.
రష్యా యుక్రెయిన్ యుద్ధానికి తెరపడేందుకు పెద్ద సమయం లేదు, పట్టదు అని ట్రంప్ ప్రకటించిన కొన్ని గంటల్లోపే పుతిన్ ఇంటిపై డ్రోన్ దాడులు జరిగాయనే వార్తలు బయటకు వచ్చాయి. కొత్త సంవత్సరంలో భారీ గుడ్ న్యూస్ వినేందుకు సిద్ధమవుతున్నామని ప్రపంచం అనుకుంటున్న సమయంలో ఇలాంటి పరిణామం చోటు చేసుకుంది. ఫ్లోరిడాలోని తన ఎస్టేట్లో జెలెన్స్కీతో ట్రంప్ సమావేశమయ్యారు.
ఈ మీటింగ్ తర్వాత ఇద్దరు నేతలు చేసిన వ్యాఖ్యలు కొత్త జోష్ ఇచ్చాయి. శాంతి ప్రణాళిక 95% పూర్తయిందని జెలెన్స్కీ ప్రకటించారు. జెలెన్స్కీ రాకకు ముందే పుతిన్ కూడా ట్రంప్తో ఫోన్లో మాట్లాడారు. రెండు పక్షాలు యుద్ధం ముగియాలని కోరుకుంటున్నాయని, గతంలో ఎన్నడూ లేనంతగా పరిష్కారానికి దగ్గరగా వచ్చామని ట్రంప్ వెల్లడించారు కూడా. ఈలోపే డ్రోన్ దాడి వార్తలు విషయాన్ని మరింత హాట్గా మార్చాయి. వాల్దాయ్ నివాసం పుతిన్కు పర్సనల్ గా కూడా ఫేవరెట్. అలాంటి ఇంటిపై దాడులు చేయడాన్ని పుతిన్ పర్సనల్ గా తీసుకునే అవకాశం ఉంది. అయితే డ్రోన్ ఘటనకు సంబంధించి రష్యా, యుక్రెయిన్లో ఎవరిది నిజం అనే సంగతి ఎలా ఉన్నా పుతిన్ ఇంటిపై డ్రోన్లతో దాడి చేయగలిగే సాంకేతికత యుక్రెయిన్ దగ్గర ఉంది. అయితే పుతిన్ ఇంటిపై దాడి చేయడం అంటే యుక్రెయిన్ మూర్ఖత్వమే అనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఇది చాలా రకాలుగా యుక్రెయిన్ను ఎఫెక్ట్ చేసే ఛాన్స్ ఉంటుంది. అమెరికాతో ఏర్పడిన సానుకూలతను దెబ్బతీస్తుంది. ఇకటు యుద్ధాన్ని మరింత కొనసాగించేందుకు పుతిన్కు ఓ అవకాశం ఇచ్చినట్లవుతుంది. ప్రస్తుతం యుక్రెయిన్లోని ప్రభుత్వ భవనాలను టార్గెట్ చేస్తూ రష్యా దాడులు చేస్తోంది. డ్రోన్ దాడి ఘటనతో వాటిని సమర్థించుకునేందుకు రష్యాకు ఇప్పుడు ఓ అవకాశం దక్కినట్లవుతుంది. నిజానికి పుతిన్ ఇంటిపై డ్రోన్ దాడి జరగడం ఇదే మొదటిసారి కాదు. మాస్కో సమీపంలోని నోవో ఒగారియోవో అనే మరో నివాసంపై కూడా ఈ ఏడాది మేలో డ్రోన్ దాడి జరిగింది. ఆ తర్వాతే రష్యా గేర్ మార్చింది. యుక్రెయిన్ మీద ఓ రేంజ్ దాడులు మొదలుపెట్టింది. అయితే ఇప్పుడు వాల్దాయ్ ఇంటిపై దాడి ఘటన యుద్ధాన్ని కొత్త మలుపు తిప్పడం ఖాయం. వారుకు దాదాపుగా ఫుల్ స్టాప్ పడుతుందని అనుకుంటున్నారు అంతా. ఇలాంటి టైంలో ఈ దాడి జరగడం నిజమే అయితే శాంతి చర్చలకు బ్రేక్ పడే అవకాశం ఉంటుంది అనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. యుద్ధం మరికొన్నేళ్లు కంటిన్యూ అయ్యే అవకాశాలు లేకపోలేదు. ప్రతీకారం తీర్చుకుంటామని హెచ్చరిస్తున్న రష్యా కీవ్తో పాటు మరికొన్ని నగరాలను టార్గెట్ చేసుకునే అవకాశం ఉంటుంది. దీంతో శాంతి చర్చలు మళ్లీ పక్కకు వెళ్లే ఛాన్స్ ఉంటుంది. అదే జరిగితే మరి ట్రంప్ ఏం చేస్తారు? రెండు దేశాలను మళ్లీ శాంతి చర్చలకు ఎలా ఒప్పిస్తారు అనేదే కీలకంగా మారుతుంది. ఏమైనా ఆగబోతోంది అనుకున్న యుద్ధం మళ్లీ రగులుకోవడం ఇప్పుడు ప్రపంచ దేశాలను టెన్షన్ పెడుతోంది.